నా పేరు నాగూరువలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీకు రక్తాన్ని ఎవరు ఇవ్వగలరు మరియు మీరు ఎవరికి ఇవ్వగలరు? మీకు రక్తాన్ని ఎవరివ్వగలరు మరియు మీరు ఎవరికి ఇవ్వగలరు అని ఎప్పుడైనా ఆలోచించారా? రక్తదానం మరియు స్వీకరణకు సంబంధించిన పాత ప్రశ్నకు ఈ వీడియో సమాధానం ఇస్తుంది. రక్త రకాల అనుకూలత గురించి మరియు ఎవరు ఎవరికి దానం చేయగలరో, అది ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోండి. రక్త మార్పిడి నియమాలు మరియు అది ప్రాణాలను ఎలా రక్షించగలదో అర్థం చేసుకోండి. మీరు దాత అయినా లేదా గ్రహీత అయినా, రక్తదాన ప్రపంచం గురించి ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడండి. ఏబిఓ రక్త సమూహాల నుండి ఆర్హెచ్ రకాల వరకు ఈ వీడియోలో మేము అన్నింటినీ కవర్ చేశాము. రక్తదానం చాలామందికి జీవనాడి అని మీకు తెలుసా? నాలుగు ప్రధాన రక్త రకాలున్నాయి. ప్రతి రక్త రకానికి వాటి స్వంత సానుకూల మరియు ప్రతికూల కారణాలుంటాయి. దీన్ని అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది రక్త మార్పిడికి అనుకూలతను నిర్ణయిస్తుంది. మీది టైప్ ఓ నెగిటివ్ రక్తం అయితే కంగ్రాచులేషన్స్, మీరు యూనివర్సల్ డోనర్, అంటే మీ రక్తాన్ని ఎవరైనా తీసుకోవచ్చు. మీది ఏబి పాజిటివ్ రక్తం అయినట్లయితే మీరు అన్ని రక్త రకాల నుండి పొందవచ్చు. మీది ఏ పాజిటివ్ రకం అయితే మీరు ఏ పాజిటివ్ మరియు ఏబి పాజిటివ్ రకాలకు రక్తదానం చేయొచ్చు. మీది బి పాజిటివ్ రకం అయితే బి పాజిటివ్ మరియు ఏబి పాజిటివ్ రకాలకు ఇవ్వవచ్చు. మీది ఏబి పాజిటివ్ రకం అయితే ఏబి పాజిటివ్ రకం వారికి మాత్రమే దానం చేయగలుగుతారు. మీ బ్లడ్ గ్రూప్ ఏ రకానికి చెందినదో తెలుసుకుంటే ప్రాణాలను కాపాడుకోవచ్చు. రక్తదానం కేవలం ఇవ్వడం మాత్రమే కాదు, ఇది సంఘాన్ని నిర్మించటం అని గుర్తించండి. కాబట్టి మీరు దాత అయినా లేదా గ్రహీత అయినా ఈ కనెక్షన్లను అర్థం చేసుకోవటం నిజమైన మార్పును కలిగిస్తుంది. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సహాయపడే మార్గాల గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.